ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి 16. దేవుని స్వభావము మరియు ఆయన స్వరం. అప్పుడు నేను ఎవని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. యెషయా 6:8. దేవుని పిలుపు గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం ఒక విషయాన్ని తరచూ మర్చిపోతుంటాం. అదేమిటంటే పిలుస్తున్న వాని స్వభావం. ప్రతిరోజు మనల్ని అనేక విషయాలు పిలుస్తుంటాయి. కొన్ని పిలుపులకు మనం జవాబిస్తుంటాం, మరి కొన్ని పిలుపుల్ని అసలు విననే వినం. పిలుపు మనల్ని పిలుస్తున్న వాని స్వభావాన్ని వ్యక్తం చేస్తుంది. మనల్ని పిలిచిన వాని స్వభావం మనలో ఉంటేనే మనం ఆ పిలుపును గుర్తించగలం. దేవుని పిలుపు ఆయన స్వభావాన్ని వ్యక్తం చేస్తుంది, మన స్వభావాన్ని కాదు. దేవుని పిలుపు ప్రకంపనలు మన జీవితం అనే వస్త్రంలో అల్లిక పోగుల్లా ఉన్నాయి. అయితే మనం వాటిని గుర్తించగలగాలి. దేవుని స్వరం మనకు సూటిగా వినబడుతున్నప్పుడు ఇంకొకరి అభిప్రాయాన్ని తెలుసుకోవడం అనవసరమేమో. పిలుపు మనకు దేవునికి మాత్రమే సంబంధించింది కాబట్టి ఇంకొకరి ప్రమేయం అక్కర్లేదేమో. దేవుని పిలుపు నా స్వభావాన్ని ప్రతిబింబించదు. నా వ్యక్తిగత అభిలాషతోనూ ఆశలతోనూ నా నైజంతోనూ పనిలేదు. నేను నా స్వంత గుణగణాల గురించి, నా విశిష్ట లక్షణాల గురించి ఆలోచిస్తూ నా అర్హతని అంచనా వేసుకుంటున్నంత కాలము దేవుని పిలుపుని వినలేను. అయితే దేవుడు నన్ను తనతో సరైన సంబంధంలోనికి నడిపించినప్పుడు యెషయాకు ఎదురైన సందర్భమే నాకు ఎదురవుతుంది. దేవుని స్వరంతో యెషయా తన స్వరాన్ని కలిపాడు కాబట్టి దేవుని స్వరం యెషయా ఆత్మకు సూటిగా వినబడింది. మనలో అనేకులకు మన స్వరాలే వినబడతాయి తప్ప దేవుని స్వరం వినబడదు. దేవుడు సెలవిస్తున్న మాటలు వినబడవు. మనం దేవుని స్వరాన్ని వినాలంటే మనం ఉండవలసిన స్థలంలో ఉండాలి. మనకు దేవుని స్వరం వినబడాలంటే మార్పు అనివార్యం.